హాయ్ అండి, ఈరోజు మేము నేను మీకు పరమాన్నం చేసి చూపించాలనుకుంటున్నాను. కావాల్సిన పదార్థాలు: బాదం పప్పు, గుప్పుడు జీడిపప్పు, గుప్పుడు కిస్మిస్, ఒక ఐదు యాలకులు,
ఈ గ్లాస్.
గ్లాస్ రైసు, ఈ గ్లాస్తో ఈ గ్లాసు బెల్లము, గ్లాసు నిండా, చిన్న గ్లాసు పంచదార,
హ్మ్.
చిన్న గ్లాసు పంచదార,
హ్మ్.
రెండు వందల రెండు వందల గ్రాములు పెసరపప్పు.
ఓకే.
వీటికి సరికి ఆరు గ్లాసులు పాలు, హాఫ్ లీటర్ పాలు నీళ్ళు కలుపుకొని ఆరు గ్లాసులు, ఈ గ్లాసుతో ఆరు గ్లాసులు వేసుకోవాలి. చూపిస్తాను హాఫ్ లీటర్ రైసు పప్పు మూడు సార్లు కడుక్కోవాలి. రెండు, నాలుగు, ఐదు, ఆరు. ఉడుకుతుందండి. ఇది మొత్తం బాగా ఈ రైసు ఈ పాలల్లో ఉడకాలి, మంచిగా మెత్తగా అయిపోవాలా. అప్పుడు ఈ వాటర్ నిండిపోతాయి. పాలు వాటర్ కలిపి పోసాం కదా, అది మొత్తం ఇనికిపోతాయి, ఉడికిపోతుంది అందులో బాగా. ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం బెల్లం వేసుకో, మొత్తం ఉడికాక వేసుకోవాలి బెల్లము, అప్పుడు బాగుంటుంది. బెల్లము, చక్కెర, డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఉడికాక వేసుకోవాలి మొత్తము. చాలా బాగుంటుంది. పెసర పెసరపప్పు ప్రోటీన్ మంచిగా, బెల్లము, పాలు అన్నీ మంచివి. పండగలకే కాదండి, అప్పుడప్పుడు కూడా చేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఆన్ చేసావా?
హ్మ్.
అయిపోవచ్చిందండి. మెత్తగా మెత్తగా ఉడికింది మంచిగా. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి, డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఆఫ్ చేయి.
ఓకే.
కొంచెం ఇది desi ghee, like A two branded ghee. ఈ ఇది half K G half K G six hundred rupees అనమాట. చూపిస్తాను నేను నెక్స్ట్. ఇది గీ మెల్ట్ అయ్యాక చెయ్య గీ మెల్ట్ అయ్యాక ఆన్ చేస్తారా వద్దు, అలా కాకుండా సపరేట్ సపరేట్గా ఫ్రై చేస్తే లైక్ బాదం ఇంకా జీడిపప్పు అండ్ ఇది కూడా కొబ్బరి, డ్రై డ్రై కొబ్బరి.
ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది బాగా.
అవును, ఇది కిస్మిస్ లాస్ట్కి చేయాలి, ఇప్పుడు చేసేస్తే మాడిపోతుంది.
చెయ్యి.
అసలు ఈ గీ ఎందుకు తీసుకున్నానో నాకే తెలీదు. బట్ అంటే ఏ టూ గీ అనేది మంచి బ్రాండ్. సో నేను ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా తీసుకున్నాను. But I'm not impressed and I don't recommend also. So I but I tell you like what are the benefits, because నేను ఇంకా సరిగ్గా చూడలేదు, చూసి నేను మీకు చెప్తాను. అండ్ ఫుడ్ అయితే చాలా యమ్మీగా మంచి ఫ్లేవర్ వస్తుంది. పెసరపప్పు చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు మనం ఇది బెల్లం యాడ్ చేసేస్తున్నాం. At the same time sugar కూడా వేసేసుకుంటాం. షుగర్ వేయడం వల్ల అంటే కంప్లీట్గా బెల్లం తీసుకోవచ్చు, కానీ
కానీ ఇది వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ డిఫరెన్స్ వస్తుంది, బాగుంటుంది టేస్ట్. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇటు side dry dry fruits fry అవుతున్నాయి. మనం స్టీల్ వెజిల్లో చేస్తున్నాం కాబట్టి తిప్పుతూ ఉండాలి, లేదు అంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
అడుగు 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 అంటుతుంది.
సో లాస్ట్కి రైజిన్స్ వేసేసుకున్నాం, కిస్మిస్ వేసేసాం. ఇంకా ఆఫ్ చేసేద్దాం స్టవ్.
ఇలా చిన్న రోకల్లో దీంట్లో దంచాలి మనం. ఏంటమ్మా ఇవి? ఇలాచి.
రోలు.
చిన్న రోకలి అని చెప్పాను. చిన్న రోకలి, చిన్న రోకల్లో మనం ఇలా ఇలాచి దంచుకోవాలి.
రోలు అంటే రోకలు అంటారు, రోకలు వేరే రోలు వేరే.
అవునా, సరే, రోల్ అంట. చిన్న రోల్, చిన్న రో రోలు చిన్న రోలులో ఇలాచి వేసి దంచుకోవాలి. సో ఇప్పుడు ఇలాచి పౌడర్ ఇందులో వేసేసాము. వేసేసి మంచిగా మిక్స్ చేసుకుంటాం. మనం వేసిన బెల్లం ఉంది కదా, మంచిగా మెల్ట్ అయిపోయింది, ఎక్కడా కనిపించట్లేదు, చూసారా
ఇప్పుడు ఇవి కూడా
మీరు? ఎలా ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నాం. వేసేసి ప్రాపర్గా మిక్స్ చేస్తాం అన్నమాట. సో మీరు ఎలా చేస్తారో మాకు కమెంట్ చేయండి. అండ్ ప్లీజ్ ఎవరైతే చూస్తున్నారో ఒక చిన్న లైక్ are comment చేయండి. సో సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మమ్మీకి రాలేదు, అయిపోయింది.
సో ఇలా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని it's all done. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు. సర్వ్ చేసుకొని తినచ్చు అనమాట. సో ఇది మా ఇంటి స్టైల్ పొంగల్ అన్నం, పరమాన్నం అని కూడా అంటారు. సో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ రెసిపీ చూసిన వాళ్ళు లైక్ చేయండి.
చూసిన వాళ్ళు లైక్ చేయండి.
జస్ట్ మా మమ్మీ కోసమే నేను ఇది స్టార్ట్ చేశాను. తనకి చాలా ఇష్టం తన వంటలు ఇలా పోస్ట్ చేయాలని చెప్పి. సో మీరు ఎంకరేజ్ చేయండి, చేస్తారు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. And thank you so much. ఇంతకుముందు లక్ష్మి లక్ష్య అని ఒక ఆవిడ కమెంట్ చేస్తే మా మమ్మీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. So I want bring smile on her face. So Lakshya గారు చాలా thanks for commenting. Thank you so much. Bye bye. Next మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను.